మేడం, మా పాప ఎక్కువ యాక్టివ్గా ఉంటుంది. దానివల్ల ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే అలానే ఉండాలా?
పిల్లలు యాక్టివ్గానే ఉంటారు. అంటే ఒక సర్టన్ ఏజ్ వరకు పిల్లలు యాక్టివ్గా ఉంటారు. ఓవర్ యాక్టివ్గా ఉండి అంతా చించుతా లాగేస్తా అలా ఉంటే మనం ఆలోచించాలి. నేను మీ పాపను చూశాను కదా, అన్ని సర్దడము, నిన్ను కాపీ చేయడము లాంటివి చేస్తుంది, యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండడంలో తప్పు లేదు. చిన్నప్పుడు యాక్టివ్గా ఉంటారు. వాళ్ళకి అంతెందుకు మనం కూడా యాక్టివ్గా ఉన్నాం కాబట్టి సన్నగా ఉన్నాం చిన్నప్పుడు. పెద్ద అయిన తర్వాత చూడు, వర్క్ కొంచెం లేజీగా, మూడీగా ఇలా ఉంటారు. వేరే ఆలోచనలు, డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి మనకి. పిల్లలకి ఏ ఆలోచనలు ఉండవు కాబట్టి వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మరి నువ్వు చిన్నప్పుడు అలాగే అల్లరిగా ఉండింటావేమో, అందుకే పాప కూడా అల్లరిగా ఉంది. మన చిన్నప్పుడు మనం ఎలాగా ఉన్నామో, మన హస్బెండ్ ఎలా ఉన్నారో ఒకసారి ఆలోచించుకొని మన పిల్లలు అలా ఉన్నారా, దానికన్నా యాక్టివ్గా ఉన్నారా, ఇట్లా చూసుకోవాలి. ఏదన్నా మిస్బిహేవియర్ ఎక్కువగా ఉంది అట్లాంటప్పుడు ఒకసారి అంటే మీ పేరెంట్స్ దగ్గర, లేదంటే అంటే స్కూల్లో టీచర్స్ దగ్గర, ఇట్లా అందరి దగ్గర బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటే ఒకసారి కౌన్సిలింగ్కి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ చేయిస్తే కొంచెం బెటర్. ఎందుకు అంటే అది కూడా రేర్ కేసెస్లో ఏమన్నా హైపర్ యాక్టివ్ కానీ లేదంటే ఇంకేదన్నా ఉందా అని తెలుస్తుంది. అంతేగాని ఊరికే పిల్లలు ఏది చేసినా కూడా తప్పు పడితే మనకి ఉండే ఛాన్స్ ఒకటే కదా, మనం ఎవరిని తిట్టలేం పిల్లల్ని తప్ప. కాబట్టి మనం పిల్లల మీద పడిపోకూడదు. కాబట్టి ఒకసారి చూసుకో. నాకు తెలిసి మీ పాపకైతే ఏం ప్రాబ్లం లేదు, నిన్ను కాపీ చేస్తుంది, తను ఎక్కువ వర్క్ చేస్తుంది. సూపర్.